హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఐదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు రావడం అయితే జరిగింది. రేట్ అయితే ఆశించిన స్థాయిలో అయితే పోలేదనే చెప్పవచ్చు. ఇక ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అని తెలుసుకునే ముందుగా గత మూడు రోజుల నుంచి హెవీ వర్క్ ఉండడం వలన వీడియో చేయడం అయితే కుదరట్లేదు, అందుకనే వీడియో చేయలేదు. ఇక నుంచి కంటిన్యూ అయితే చేద్దాం. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి పద్నాలుగు వందల టన్నులు చీనికాయలు అయితే వచ్చినాయి. రేట్ అయితే పదహైదు పదహారు నుంచి మొదలై ఇరవై ఇరవై ఒకటి వరకు మాత్రమే ఈరోజు రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి మాత్రమే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు ముప్పై వరకు అట్లా పెడతా ఉన్నారు. అది ముప్పై అంటే చాలా గ్రేడు. ఇరవై ఏడు ఇరవై ఆరు ఆ మధ్యాల వరకు ఎక్కువ శాతం అయితే రేట్ అనేది పెడతా ఉన్నారు తోటల దగ్గర. కొన్ని చోట్ల అయితే సింగిల్ సూట్ ఉంది, మన కాడే డబుల్ సూటు అయినా కానీ రేట్లు అయితే పెరగకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు సింగిల్ సూట్తోనే నల్గొండ కల్లాకి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఇక్కడ మాత్రం డబుల్ సూట్తోనే ఆ రేటు పెడుతున్నారు. మరి ఆ కాయలకి ఈ కాయలకి ఏం తేడా ఉందో అర్థం కావట్లేదు. మీరు కూడా ఒకసారి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అడిగి తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.